హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే వంకాయ కాల్చిన పచ్చడి చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అయితే ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ పైన ఇటువంటి జల్లెడ లాంటిది ఏదైనా పెట్టుకొని ఇప్పుడు వంకాయలు తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి వంకాయకి. పొయ్యి మీద పెట్టేద్దాం. వంకాయలు అయితే చూసారా బాగా కుక్ అయిపోయాయి చూడండి, అలా అంటే ఎలా కుక్ అయిపోయాయో కాలుతున్నాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. వంకాయలన్నీ ఇలా తీసి పక్కన పెట్టేసుకుందాం. సేమ్ ఇలాగే మిర్చీలు కూడా అన్నిటికీ ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. టమోటా, మిర్చి కూడా ఇలానే కాల్ చేసుకుందామండి. టమోటా చూసారా బాగా కాలిపోయాయి కదా. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని వాటర్లో వేసి క్లీన్ చేసుకుందాం. నేను వంకాయలు తీసి పక్కన పెట్టేసేసి మిర్చి టమోటా కడిగి పక్కన పెట్టుకున్నాను. వంకాయలు కూడా పక్కన పెట్టేసాను. ఇప్పుడు వేయకూడదు వంకాయ. ఇప్పుడైతే మన టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకొని కొంచెం చింతపండు అండి, తెల్లగడ్డ 2 నొక్కుకొని వేసుకుంటున్నాను. నేనైతే చేత్తో వేసుకోవట్లేదండి, పప్పు గుత్తితో మెదుపుతున్నాను. మిక్సీకి వేస్తే బాగుండదని ఇలా పప్పు గుత్తితో చేస్తున్నాను. ఇలా మెత్తగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా మెదిపేసుకున్నాను. ఇప్పుడు వంకాయలు కూడా వేసేసుకుందాం. వంకాయలు కడిగేసాం కదా, పైన తొక్క తీసేయాలి. చూసా, ఇప్పుడు ఈ పైన ఉండే తొక్కు మొత్తం పక్కు మొత్తం తీసేసాను. అయితే వీటిని వేసేసుకుందాం. ఇలా తొడుము వరకు తీసేసి, వంకాయగా తొడుము వరకు తీసేసి ఇలా పిసికేసి వేసేసుకోవడమే. ఇలా మొత్తం పిసికేసుకొని ఇప్పుడు పోపు వేసుకుందాం. పక్కన ఆయిల్ వేస్తున్నాను పోపు కోసం. తెల్లగడ్డ, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ఫైనల్గా ఉల్లిపాయ ముక్కలండి. అంతేనండి, చాలా టేస్ట్గా ఉంటుంది వంకాయ పచ్చడి, కాల్చిన వంకాయ పచ్చడి. ట్రై చేయండి మీరు కూడా. ఓకేనా? మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.